ఈరోజు మచిలీపట్నం పార్లమెంటు పెనమలూరు నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారితో కలిసి కార్యకర్తలందరినీ కలవటం, ప్రజలను కూడా అందరినీ కలవటం, ఎలక్షన్స్ అయిన తర్వాత మేమిద్దరం కలిసి వాళ్ళు మమ్మల్ని మంచి మెజార్టీతో గెలిపించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ, ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా మనం అనేక సమస్యలతో ఉన్నాం. ఈరోజు రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. పేరుకి పక్కనే మనకి ప్రకాశం బ్యారేజీ, కృష్ణా నీళ్లు ఉంటాయి, కానీ తాగటానికి అపార్ట్మెంట్లతో సహా అందరూ బోర్ నీళ్లు తాగుతూ ఉన్నారు. అవి ఆరోగ్యానికి మంచిది కాదు, అందరికీ తెలిసినటువంటి విషయం. ఎన్నికల్లో బోడే ప్రసాద్ గారు, నేను, అలాగే ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అందరికి కూడా చెప్పాం, మేము కూడా ప్రామిస్ చేసాం, మంచినీటి సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి. నిన్న నేను కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ అలాగే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, మిగిలినటువంటి అధికారులతో కూడా, మున్సిపాలిటీ వాళ్ళతో కూడా రివ్యూ చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అనేకమైనటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో అవి పర్ఫెక్ట్గా ప్రపోజల్స్ తయారు చేయమని చెప్పి చెప్పాం. ఉదాహరణకి అమృత్ స్కీమ్ ద్వారా పెద్ద డ్రైన్స్కి కొంత కొంత అమౌంట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మున్సిపాలిటీల్లో. మనది తాడిగడప మున్సిపాలిటీ చాలా పెద్ద మున్సిపాలిటీ. సో దాదాపు 2 లక్షల పైన జనాభా ఉన్నటువంటి ఆ మున్సిపాలిటీకి కేంద్రం నుంచి వచ్చేటువంటి అర్బన్ డెవలప్మెంట్ ద్వారా అనేక స్కీమ్స్కి పర్ఫెక్ట్గా ఒక కన్సల్టెంట్ని పెట్టి ప్రపోజల్స్ తయారు చేయమన్నాం. ఆ ప్రపోజల్స్ అయితే నేను డెఫినెట్గా ఢిల్లీలో కేంద్ర మంత్రివర్యులతో మాట్లాడి మనకు రావాల్సినటువంటి వాటాని నా ప్రయత్నం నేను చేసి తీసుకొస్తాను. అదే రకంగా మిగిలిన మున్సిపాలిటీ ఉయ్యూరు కూడా ఉంది. అదే రకంగా మిగిలిన చోట్ల కూడా ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటిలన్నింటిని కూడా డిస్కస్ చేసాం. కార్యకర్తలకి వీలైనంత త్వరగా వాళ్ళు కోరుకున్న గ్రామాల్లో కోరుకున్న విధంగా కొన్ని డొంక రోడ్లు అయితేనేమి, కొన్ని సిమెంట్ రోడ్లు అయితేనేమి, అలాగే కొన్ని కమ్యూనిటీ హాల్స్ అయితేనేమి వన్ బై వన్ కంప్లీట్ చేయడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. అదే రకంగా మీ అందరికీ తెలుసు, పోర్టు కూడా దాదాపు ఒక 30% వర్కులు కంప్లీట్ అయినాయి. సో ఒక సంవత్సరం, మ్యాక్సిమం సంవత్సరంన్నరలో పూర్తి స్థాయిలో.